సత్తెనపల్లి పట్టణంలో సాధారణ ఎన్నికల్లో భాగంగా పీఓలకు, ఏపీఓలకు శిక్షణా కార్యక్రమం ఆర్డీఓ మురళీకృష్ణ. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా సత్తెనపల్లి పట్టణంలో ఆర్డీఓ మురళీకృష్ణ ఆధ్వర్యంలో పట్టణ పరిధిలోని జడ్పీహెచ్ఎస్ బాలికల పాఠశాలలో ఆదివారం సాయంత్రం 5 గంటల సమయంలో సాధారణ ఎన్నికల్లో భాగంగా పీఓలకు, ఏపీఓలకు శిక్షణ తరగతులు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా స్థానిక ఎన్నికల్లో పోటీ చేసిన అభ్యర్థులకు నియమ నిబంధనలు, ఓటు వేయు అభ్యర్థి తన ఓటును వేయడానికి ఎటువంటి నిబంధనలు ఉండాలి, అలాగే ఎంతమంది పోలింగ్ బూతు గదిలో సిబ్బంది ఎంతమంది ఉండాలి, ఎటువంటి బాధ్యతలు నిర్వహించాలి అనే అంశంపై శిక్షణ ఇవ్వడం జరిగింది. ఓటరుకు ఉన్న సందేహాలకు ఏ విధంగా సమాధానం ఇవ్వాలి, బ్యాలెట్ బాక్స్ను ఎవరెవరి ఆధ్వర్యంలో సీల్ చేయాలి అనేది పేర్కొన్నారు. ఒక ఏజెంట్గా ఉన్న వ్యక్తి ఎటువంటి నియమ నిబంధనలు పాటించాలి అనే అంశంపై కూడా వివరణ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో పలువురు అధికారులు తదితరులు పాల్గొనడం జరిగింది.